Praise the Lord. dhaivavaakku యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. మనము చేసే ప్రార్థన దేవుని చిత్తానుసారముగా ఉండవలెను. అది ఎట్లా తెలుస్తుంది అంటే, మనము దేవునితో సహవాసం చేసినప్పుడు, మనము పరిశుద్ధ గ్రంథమును చదివినప్పుడు ఆయన చిత్తము మనకు తెలుస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో ఒక స్త్రీ ఆయన చిత్తాన్ని తెలుసుకొని ప్రార్థన చేసింది. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో లేవి వంశానికి చెందిన ఎల్కానా అను ఒకడుండెను. అతనికి ఇద్దరు భార్యలు, హన్నా, పెనిన్నా. హన్నాకు పిల్లలు లేరు, పెనిన్నాకు పిల్లలున్నారు. ఎల్కానా షిలోహోలో ఉన్న మందిరమునకు వచ్చి ఏటేటా బలులు అర్పించేవాడు. ప్రతి సంవత్సరము యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా పెనిన్నా హన్నాను విసిగించుచు ఆమెకు కోపమును పుట్టించుచూ వచ్చెను. హన్నా పెనిన్నా మాటలను బట్టి దేవుని ఆలయమునకు పోయినను దేవుని సన్నిధిని అనుభవించక ఆ మాటలను బట్టి ఏడ్చుచూ ఉండేది. తన భర్త అయిన ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? భోజనం మానుట ఏలా? నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? పది మంది కుమారుల కంటే నేను విశేషమైన వాడను కానా అని భర్త అడిగినప్పుడు ఆమె తన భర్త తన సమస్యను తీర్చలేడు అని, దేవుడే నా సమస్యను తీర్చగలడు అని దేవుని సన్నిధిలో ప్రార్థించింది. హన్నా అనగా కృప అని అర్థం. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదో వచనం చదువుకుందాం. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిన ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. హన్నా దుఃఖము ఆమెను ప్రార్థన చేసేందుకు పురిగొలిపింది. ఉపయుక్తమైన ప్రార్థనలు ఎలా చేయాలో ఈమెను చూచి నేర్చుకోవచ్చు. హన్నా భయభక్తులు కలిగిన స్త్రీ. ఆమెకు దేవునితో సరైన సంబంధం ఉంది. తనకు వచ్చిన సమస్యను తన భర్త తీర్చలేడు, మరి ఏ మనుష్యుడు కూడా తీర్చలేడు అని గ్రహించింది. ఆమె విన్నపము స్పష్టంగా ఖచ్చితంగా ఉంది. దేవుని సన్నిధిని ఆశ్రయించింది. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం. సైన్యములకు అధిపతి యగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైనా నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలనైనా నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నింటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచూ ఉండెను. ఆమె విన్నపము స్పష్టంగా ఖచ్చితంగా ఉంది. నాకు మగపిల్లను దయచేసిన ఎడల అని అంటుంది. ఎందుకు మగపిల్లని వాణ్ణి కోరుకుంది అంటే, షిలోహో మందిరములో ఏలీ కుమారులు హొప్నే ఫినేహాసులు యాజకులుగా ఉండిరి. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయము పన్నెండవ వచనము ఒక్కసారి చదువుకుందాము. ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై మికిలి దుర్మార్గులై ఉండిరి. ఎరగని వారై అంటే లెక్కలేదు, ఏమీ తెలియదని. యెహోవాను గురించి వారికి తెలిసినా ఆయనతో ఆధ్యాత్మిక అనుభవము వారికి లేదు. దేవుడంటే వారికి లెక్కలేనప్పుడు ఆయన అర్పణలన్నా ఆయన ప్రజలన్నా వారికి ఇంకా ఏం లెక్క ఉంటుంది? పదహైదో వచనము, రెండో అధ్యాయము పదహైదో వచనం చదువుకుందాం. ఇదియుగాక వారు క్రొవ్వును దహింపక మునుపు యాజకుని పనివాడు వచ్చి బలి పశువును వధించు వానితో, యాజకునికి వడ్డించుటకై మాంసమిమ్ము, ఉడకబెట్టిన మాంసము అతడు నీ యొద్ద తీసుకొనడు, పచ్చి మాంసమే కావలెను అని చెప్పుచూ వచ్చెను. కొవ్వు దేవునికి అర్పణగా కాల్చివేయాలి. యాజకులు తమ భాగాన్ని తీసుకోకముందే ఇది జరగాలి అని లేవ్యాకాండంలో వ్రాయబడి ఉంది. లేవ్యాకాండము మూడో అధ్యాయము పదహారో వచనం. యాజకుడు బలిపీఠం మీద వాటిని దహింపవలెను, క్రొవ్వంతయు యెహోవాదే, అది సువాసన గల హోమరూపమైన ఆహారం, మీరు క్రొవ్వునైనను రక్తమునైనను తినకూడదు అని ఉంది. అలాగే లేవ్యాకాండం నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనం చివరి పాదంలో, అతడు చేసిన పాపం విషయమై యాజకుడు అతని నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయగా అతనికి క్షమాపణ కలుగును అని ఉంది. యెహోవాకు అర్పణ తెచ్చిన జనులు క్రొవ్వును దహించిన తర్వాత మీరు తీసుకోండి అంటే లేదు లేదు ఇప్పుడే కావాలి అని వారిని బలవంతం చేసేవారనమాట. అంటే పదిహేడో వచనం ఒకసారి చదువుకుందాం. అందువలన జనులు యెహోవాకు నైవేద్యం చేయుటయందు అసహ్యపడుటకు ఆ యవ్వనులు కారణమైరి గనుక పాప వారి పాపము యెహోవా సన్నిధిని బహు గొప్పదాయెను. జనులు యెహోవాకు నైవేద్యం అర్పించడానికి మందిరమునకు రావడానికి వెనుకంజేసేవారు. అంత మాత్రమే కాదు, ఏలీ కుమారులు దేవుని సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించేవారు. స్త్రీలు దేవుని మందిరము రావడానికి భయపడేవారు. ఇలాంటి భయంకరమైన పరిస్థితులలో షిలోహో మందిరం ఉండగా హన్నా నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నింటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. దేవుడేమన్నా ఇస్తే దాన్ని తన స్వార్థానికి కాక ఆయన మహిమార్థమై వాడగోరుతున్నది. ఆమెలో ఒక గొప్ప భారం ఉంది. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము పదమూడు నుంచి పదహైదు వచనాలు చదువుకుందాం. ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినబడక ఉండెను. గనుక ఏలీ ఆమె మత్తురాలయ్యున్నదనుకొని, ఎంతవరకు నీవు మత్తురాలయ్యుందువు? నీవు ద్రాక్షారసమును నీ యొద్ద నుండి తీసివేయుమని చెప్పగా, హన్నా, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననైయున్నాను. నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొను చున్నాను. దేవుని సన్నిధిలో అన్న పెదవులతో కాకుండా తన మనస్సుతో ప్రార్థించి తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించింది. ఏమి ఆమె హృదయంలో ఉండే భారం అంటే దేవుని సన్నిధిలో నమ్మకంగా పనిచేసే పరిచారకుడు కావాలి అనే భారం ఆమెలో ఉంది. హన్నా దేవుని చిత్తాన్ని గ్రహించింది. మనము మన సేవా భారాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరించే వారముగా ఉండవలెను. హన్నాలో ఒక నమ్మకం ఉంది. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు చదువుకుందాం. అతడు అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలినైన నేను నీ దృష్టికి కృపనందుదునుగాక అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిన వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా ఉండుట మానెను. హన్నా దేవుని యందు విశ్వాసము ఉంచింది. దేవుడు తప్పక తన సమస్యను తీరుస్తాడు అని నమ్మింది. మనిషి జీవించడానికి ఆక్సిజన్ ఎంత అవసరమో మనిషి సాధించడానికి ఆత్మవిశ్వాసము అంతే అవసరం. విశ్వాసము ఊహ అనే నిప్పు నుంచి రగులుతుంది. విశ్వాసము మీలో దాగి ఉన్న శక్తులను వెలికితీస్తుంది. విశ్వాసము పరమ అద్భుతాలను ఆవిష్కరిస్తుంది. విశ్వాసము మిమ్మల్ని ఎప్పుడు అలిసిపోనీయదు. విశ్వాసము విజయము దిశగా దృష్టిని కేంద్రీకరించాలని చెప్తుంది. కనుక హన్నా విశ్వాసముతో విజయము దిశగా చూచింది. ఇరవయో వచనం చదువుకుందాము. గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలు అని పేరు పెట్టెను. హన్నా ప్రార్థనకు దేవుని నుండి జవాబు వచ్చినప్పుడు గుర్తించి కృతజ్ఞత చూపింది. ఐదో వచనం, మొదటి అధ్యాయము ఐదో వచనంలో యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను అని వాక్యం తెలియజేస్తుంది. హన్నా తనకు సంతానం లేకుండా చేసిన దేవుని చేతనే సంతానమును పొంది ఆ దేవునికే తన కుమారుడైన సమూయేలును సమర్పించింది. పెనిన్నా పిల్లల గురించి మనకు తెలియదు, కానీ హన్నా తన కుమారుని మాత్రము ఒక ప్రవక్తగా, ఒక యాజకుడిగా, ఒక న్యాయాధిపతిగా, ఇశ్రాయేలు ప్రజల మధ్య ఒక గొప్ప వ్యక్తిగా ఉండేటట్లు ఒక సువాసనగా మార్చింది. సమూయేలు అంటే దేవుడు విన్నాడు అని అర్థం. ఈ లోకంలో మనకు కూడా అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. మనకు వచ్చిన సమస్యలను బట్టి ఏ వ్యక్తి అయితే ఈ సమస్య నుంచి నన్ను బయటికి లాగుతాడు అని ఆలోచించి ఆ వ్యక్తితో కలిసి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం. ప్రయత్నం ఫలించకుంటే నిరాశపడతాం, కృంగిపోతాం. కొన్ని సందర్భాల్లో చచ్చిపోవాలనిపిస్తూ ఉంటుంది. అయితే దేనినైనా తీర్చగల దేవుడు ఉన్నాడు అని గ్రహించి ఆయన సన్నిధిని ఆశ్రయించే వారిగా ఉండవలెను. మనకు ఉన్న సమస్యలను, కష్టాలను బట్టి కృంగిపోక ఆ సమస్యను ధైర్యముతో, విశ్వాసముతో ఎదుర్కొనేవారిగా ఉండవలెను. ఒక చిన్న ఉపమానం చెప్పాలని ఇష్టపడుతున్నా. ఒక కూతురు తన తల్లి దగ్గరకు వెళ్ళి తన జీవితం గురించి, తనకు ఎదురవుతున్న కష్టాల గురించి చెప్పుకొని వాపోయింది. పరిస్థితులను ఎదుర్కోవడం ఎలాగో ఆమెకు అర్థం కావడం లేదు. అందుకే అన్నీ వదిలిపెట్టేయాలనుకుంటుంది. పరిస్థితులతో పోరాడి పోరాడి అలసిపోయింది ఆమె. ఒక సమస్యను పరిష్కరించే పరిష్కరించపోయేసరికి ఇంకో సమస్య వచ్చి పడుతుంది. తల్లి కూతుర్ని వంటింట్లోకి తీసుకువెళ్ళింది. మూడు పాత్రల్లో నీళ్లు పోసింది. ఒక పాత్రలో క్యారెట్, మరో పాత్రలో కోడిగుడ్డు, మూడో పాత్రలో కాఫీ గింజలు వేసి వాటిని పొయ్యి మీద పెట్టింది. సుమారు ఇరవై నిమిషాల తర్వాత పొయ్యి కట్టేసింది. ఆ మొత్తం సమయము ఆమె నోరు విప్పి ఒక్క మాట మాట్లాడలేదు. తర్వాత వాటన్నింటినీ వేరు వేరు గిన్నెలలోకి మార్చింది. అప్పుడు తల్లి తన కూతురితో వాటన్నింటినీ జాగ్రత్తగా పరిశీలించమని చెప్పింది. కుమార్తె వాటిని చూసింది. క్యారెట్లు మెత్తగా ఉడికాయి. కోడిగుడ్లు పెంకు పగలగొట్టి చూస్తే లోపలి పదార్థమంతా ఉడికి ఉంది. కాఫీ గింజల సువాసనను మూచూసి ఆ డికాష ఆ డికాషను రుచి చూసింది. సరే అమ్మా, ఇంతకీ నువ్వు చెప్పడ చెప్పదలుచుకున్నదేమిటి అని కూతురు అడిగింది. తల్లి ఇలా వివరించింది. క్యారెట్ ఉడకబెట్టక ముందు గట్టిగా బలంగా ఉండేది. ఉడకబెట్టాక అది మెత్తగా బలహీనముగా తయారైంది. కోడిగుడ్డు ముందు బయట గట్టిగాను లోపల ద్రవముగాను ఉండేది. ఉడకబెట్టాక పెంకు పెలుసుగాను లోపలి ద్రవము గట్టిగాను మారాయి. ఇంకా కాఫీ గింజల సంగతే వేరు. అవి తమను మరగబెట్టిన నీటినే డికాషన్గా మార్చేశాయి అని తల్లి వివరిస్తుంది. నీ సంగతి ఏంటి? సమస్యలు నీ తలుపు తట్టినప్పుడు నువ్వు ఎలా స్పందిస్తున్నావు? క్యారెట్ లాగా, లేక గుడ్డులాగా, లేక కాఫీ గింజలాగా? నీవే ఆలోచించుకో. క్యారెట్లా మామూలు సమయాల్లో దృఢంగా ఉండి వేడి తగలగానే మెత్తబడిపోతున్నావా? కోడిగుడ్డులా ముందు నిరాసక్తిగా ఉండి వేడి సోకాక గట్టిపడుతున్నావా? మొదట ద్రవములా బలహీనంగా ఉన్నా ఒక చావో, ఒక ఆర్థిక సమస్య, లేక మరేదైనా కష్టమో వచ్చినప్పుడు గట్టిపడిపోతున్నావా? పైకి మామూలుగానే కనిపిస్తూ లోపల సుదృఢమైన హృదయము కలిగి ఉంటావా? లేకపోతే కాఫీ గింజల నీకు సమస్య కలుగజేసే పరిస్థితినే మార్చేస్తావా? కాఫీ గింజ తనను వేడెక్కించే నీటికే ఒక కొత్త రుచిని, సువాసనను ఇస్తుంది. నీవు అలాంటి దానివైతే కఠోరమైన గడ్డు పరిస్థితులను సహితము మెరుగ్గా మార్చేసుకోగలవు. ఇక్కడ చూస్తే కాఫీ గింజ తనను వేడెక్కించే నీటికే ఒక రక్త ఒక కొత్త రుచిని, సువాసనని ఇస్తుందో, అలాగుననే హన్నా తనకు సంతానము లేకుండా చేసిన దేవుని చేతనే సంతానము పొంది తన కుమారుడైన సమూయేలును దేవునికి ఒక ఇంపైన సువాసనగా మార్చింది. దేవునికే స్తోత్రం. ఆమేన్.